ఒకరోజు ఒక ముసలావిడ వయసు అయిపోయి చనిపోతుంది. ఏకంగా యమధర్మరాజు అక్కడికి వస్తాడు. ఆ ముసలావిడ ఇలా అడిగింది, అయ్యా, నన్ను మీరు ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు? నరకానికా లేదా స్వర్గానికా అని. అమ్మా, మీరు మీ జీవితంలో చాలా మంచి పనులు చేశారు. ఎంతో మందికి అన్నదానం చేశారు. కుక్కలకు మరియు జంతువులకు, పక్షులకు కూడా మీరు అన్నం పెట్టారు. దీనివల్ల మీకు స్వర్గప్రాప్తి కలిగింది అని అంటాడు. అయ్యా, నన్ను స్వర్గానికి తీసుకొని వెళ్లే ముందు ఒకసారి నరకం ఎలా ఉంటుందో ఒక క్షణం నాకు చూపిస్తారా అని అడగగా యముడు సరే అని తీసుకొని వెళ్తాడు. ఆ ముసలావిడ 1,00,000 చెట్ల మధ్య ఒక పెద్ద పెద్ద మర్రి చెట్టు మీద ఒక పెద్ద కుండ చూస్తుంది. అసలు ఏంటి అని అక్కడున్న ఆత్మను అడగగా ఆ కుండలో పాయసం ఉంది. కానీ ఈ నరకంలో ఎవ్వరూ ఆ అడవిలోకి వెళ్లి ఆ చెట్టు ఎక్కలేకపోయారు. అందుకే మేము ఆకలితో నరకం అనుభవిస్తూ ఉన్నామని అంటుంది. ముసలావిడ యముడితో పాటు స్వర్గానికి వెళ్తుంది. అక్కడ కూడా 1,00,000 చెట్ల మధ్య ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక పెద్ద కుండ చూస్తుంది. అందులో పాయసం ఉంటుంది. ముసలావిడ అక్కడున్న ఆత్మతో, మీరు కూడా ఈ నరకంలో లాగా ఈ చెట్టు ఎక్కలేక ఆకలితో అలమటిస్తూ ఉంటారు కదా అని అంటుంది. అప్పుడు ఆత్మ, ఇక్కడ ఎన్నో చెట్లు ఉన్నాయి కదా, వీటిలో కొన్ని చెట్లు పడగొట్టి ఒక నిచ్చెన లాంటిది చేసుకొని పాయసం రోజు తింటాము అని జవాబిస్తుంది. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, భగవంతుడు స్వర్గం మరియు నరకం రెండూ మనిషి చేతుల్లోనే పెట్టాడు అని. హరహర మహాదేవని కామెంట్ చేయండి. తప్పక అనుగ్రహం కలుగుతుంది.